రేపు వైశాఖ శుద్ధ పంచమి అండి. ఇది చాలా పరమ పవిత్రమైన రోజు. ఎందుకంటే ఆదిశంకరాచార్యులు అవతరించిన రోజు. మరి ఆదిశంకరాచార్యులు అవతరించిన రోజు శంకర జయంతిని బ్రహ్మాండంగా జరుపుకుంటామండి అందరము. మరి వారు అతి చిన్న వయసులోనే శివైక్యం చెందారు. అయితే 32 సంవత్సరాలు జీవించినప్పటికీ ఆ జీవితంలోనే 3 సార్లు భారతదేశమంతా పర్యటించి ఇక్కడ పుట్టిన మానవులందరూ కూడా తరించాలి అని భక్తి మార్గాన్ని వాళ్లకు ప్రబోధించారు, వాళ్ళలో చైతన్యం కలిగించింది. అయితే వారు తర్వాత ఇది జరగాలి, ఇలాగే మానవులందరూ తరించాలనే ఉద్దేశంగా 4 పీఠాలను కూడా ఏర్పాటు చేసిండ్రు. వాటికి పీఠాధిపతులను నియమించారు. అయితే ఆ పీఠాధిపతులు ఎంతోమంది మారుతూ ఉన్నారు, వస్తూ ఉన్నారు. వారు అందించిన వాంగ్మయాన్ని, శాస్త్రాలను అన్నీ చదువుకున్న పండితులు, బ్రహ్మశ్రీలు, అవధానులు ఎంతోమంది ఉన్నారండి ఇప్పుడు. అయినప్పటికీ ఎవరు కూడా ఆ విధంగా పాదయాత్రలు చేస్తూ ఏ గ్రామానికి వెళ్ళట్లేదు, ఎవరికి బోధించట్లేదు. అలాంటి బోధనలు లేకపోవడం చేతనే ఈరోజు గ్రామాల్లో మన ఇతర మతస్థులు తిష్టా వేసి కూర్చొని వాళ్ళకి ఇంటి ముందర నించొని పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్తూ రాత్రి వరకు వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేస్తూ వాళ్ళని వాళ్ళ మతంలోకి మార్చుకుంటూ తర్వాత వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఈ రకంగా జరుగుతూ ఉంది. మరి వాళ్ళను మన మతాన్ని వదిలిపోకుండా ఉండాలి అంటే మన వాళ్ళు కూడా అక్కడ ఉండాలి. మరి ప్రవచనకారులు ఈ శంకర జయంతి సందర్భంగా అయినా సరే దీని గురించి ఆలోచించాలని నా మనవి. అయితే ఒక్కసారి ఒక సెలబ్రిటీ, ఒక సినిమా యాక్టర్ కానీ ఎవరైనా ఒక పెద్ద పీఠాధిపతి కానీ వస్తూ ఉన్నారు అంటే జనాలు ఆనందపడతారు. వారి మాట వినడానికి ఉత్సాహంగా వచ్చి కూర్చుంటారు వారి పనులు మానుకొని. మరి వాళ్ళు అక్కడికి వెళ్ళి అలా చెప్పి అక్కడ మన ఆధ్యాత్మిక బృందాన్ని ఏర్పాటు చేసి అక్కడ ధర్మాన్ని నిరంతరము కాపాడడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేస్తే బాగుంటుంది కదా. అది నిరంతరంగా కొనసాగుతూ ఉంటుంది. మరి ఎంతసేపు మన ప్రవచనకారులు పెద్ద పెద్ద సిటీలల్లోనూ వేరే రాష్ట్రాలకు వేరే దేశాలకు వెళ్ళి చెప్పడం కానీ మన తెలుగు వారికి, మన కోసం కష్టపడుతున్న పల్లెటూరు సామాన్య ప్రజలకు జ్ఞానాన్ని అందించాల్సిన బాధ్యత మన ఆధ్యాత్మిక ప్రవచనకర్తలకు ఉంది అని నేను భావిస్తూ ఉన్నాను.
మరి మీరేమంటారు? ఆ విధంగా చేయడం వల్ల కొంతైనా మార్పు కలుగుతుంది. వాళ్ళు పాపం ఏం జ్ఞానం లేక వాళ్ళు చెప్పిన ఏదో విషయాలకు ప్రలోభపడి వ్యామోహపడి అందులోకి వెళ్ళి తర్వాత ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎంతో మంచి మన ధర్మాన్ని వదులుకొని తల్లిలాంటి ధర్మాన్ని వదిలి ఆగమైపోతూ ఉన్నారు. మరి దీన్ని అరికట్టడానికి ఈ విధంగా చేస్తే ప్రవచనకారులందరూ కూడా, పీఠాధిపతులు, ప్రవచనకారులందరూ కూడా ఈ విధంగా ఈ దిశగా ఆలోచించి ఈ ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో అని నా అభిప్రాయాన్ని మీకు షేర్ చేస్తున్నానండి. మీరు కూడా అవును అంటే తప్పకుండా దీన్ని షేర్ చేయండి, మీరు లైక్ చేయండి. మీ లైక్ చేసి ఇంకోరు లైక్ చేస్తారు. ఆ విధంగా నా మాట అనేది అందరూ తెలుసుకుంటారు. అవును అంటే మన వాళ్ళకి తెలిస్తే ఆ దిశగా ఆలోచించే అవకాశం ఉంటుంది అని నేను నా అభిప్రాయాన్ని షేర్ చేస్తున్నానండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.